Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు ఓ మంచి ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దీన్ని రసం సాంబార్లోనే కాకుండా విడిగా స్నాక్స్లా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంత సాఫ్ట్గా ఉంటుంది. అలానే గీ ఫ్లేవర్తో స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ వీడియోను ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా చెప్పండి. లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాము. ఈ ప్రిపరేషన్ కాను ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకుందాము. ఇవి మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీకు చూపిస్తున్న విధంగా మీడియం సైజులో పీసెస్ని కట్ చేసుకునేసి నీట్గా 3 to 4 times clean చేసుకొని వాటర్ లేకుండా వంపేసుకుందాము. దాన్ని ఒక కుక్కర్ బౌల్లోనికి యాడ్ చేసుకొనేసి దీనిలో హాఫ్ స్పూన్ వరకు పసుపును అలాగే 1 స్పూన్ వరకు రాక్ సాల్ట్ను యాడ్ చేసుకుందాము. దాంతోపాటుగా గీని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా ముందే గీని అప్లై చేయడం వలన ముక్కకు గీ ఫ్లేవర్ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ పాటు పక్కన ఉంచేసుకుందాము. 30 మినిట్స్ తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచుకొని మటన్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేంత వరకు ఈ విధంగా పీసెస్ని కలుపుకుంటూ కుక్ చేసుకుందామండి. మనకు మటన్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం డ్రై అవడానికి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఈ విధంగా వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత దానిలో హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను, 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దానిలో 1 కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. నేను తీసుకున్నటువంటి మటన్ 3 విజిల్లోనే కుక్ అయిపోయిందండి. ఒకవేళ మీరు తీసుకున్నటువంటి మటన్ కుక్ అవ్వలేదు అంటే ఒకసారి చెక్ చేసుకొని ఇంకో 1 to 2 whistles పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మటన్లో ఇంకా ఏమన్నా వాటర్ మిగిలిన్నట్లయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టకుండా ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిని తీసుకొని కడాయిలో 1 స్పూన్ గీని అలాగే 2 స్పూన్స్ వరకు ఆయిల్ను యాడ్ చేసుకోండి. మనకు ఈ మటన్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇవి బాగా కాగిన తర్వాత దానిలో హోల్ గరం మసాలాను, కాజును యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ను యాడ్ చేసుకొని లైట్గా కలర్ షేడ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి హాఫ్ టమాటాను కూడా యాడ్ చేసుకొని దాంతోపాటు కరివేపాకును కూడా యాడ్ చేసి ఇంకో 1 to 2 minutes పాటు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి మటన్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ముక్కకు మంచి ఫ్లేవర్ అని వచ్చి టేస్టీగా ఉంటుందండి. ఈ లోపల మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. దానికోసము ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో 1 స్పూన్ ధనియాలను, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్కను, 4-5 లవంగం మొగ్గలను, మంచి ఫ్లేవర్ కోసం 1 లేదా 2 యాలకులను యాడ్ చేసుకొని వాటితో పాటు చిన్న అల్లం ముక్కను, 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిపోయి ఉంటుంది కదా, వీటిని ఒకసారి బాగా కలుపుకొని మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి. ఆల్రెడీ మనం ముక్కలను కుక్ చేసుకునేటప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని కారాన్ని యాడ్ చేసుకొని వాటితో పాటు మనం మిక్సీ పట్టుకున్నటువంటి గరం మసాలా ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని దానిలో కొంచెం వాటర్ను యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కకు పడుతుంది. ఈ లోపల మనకు సాల్ట్ ఏమన్నా సరిపోనట్లు అనిపిస్తే కొంచెం యాడ్ చేసి బాగా కలుపుకొని ఈ విధంగా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు మటన్ మసాలాను కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఇంకో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా దానిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొనేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా మీరు కూడా గీ మటన్ రోస్ట్ను ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.